అందరికీ నమస్కారం అండి, welcome to my YouTube channel. నా పేరు పీజే రఘు రంజిత్. సో ఇవాళ మన టాపిక్ మీరు చూసే వచ్చుంటారు, మెగా రుద్రుడు. దీని గురించి స్పష్టంగా మాట్లాడదాం. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా ఓపెన్ మైండెడ్గా ఉండండి, ఎందుకంటే I don't have hatred for Nandamuri family బేసిక్గా. ఎందుకంటే బాలకృష్ణ గారు మా కూటమి ఎమ్మెల్యేనే. సో నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది, why I'm doing this as N centric అని అంటే, సి సెంట్రిక్ అని అంటే, వీడి వీడియో ఇప్పుడు మీరు ఏదైతే వీడిని చూస్తున్నారో వీడి వీడియోని చాలా మంది ITDP official accounts, Nara Lokesh గారితో డైరెక్ట్ కాంటాక్ట్స్, నారా లోకేష్ అకౌంట్స్ ఏదైతే ఫాలో అవుతున్నారో ట్విట్టర్ అకౌంట్స్, వాళ్ళు దీన్ని ట్వీట్ వేసి దీన్ని బూస్టప్ చేశారు. నేను షాక్లో ఉన్నా, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి నాకు అర్థం కాల. సో తర్వాత నేను మామూలుగా నేను మూవీస్ మీద నేను పెద్దగా నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఉండదు. నేను కంప్లీట్ పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ కూడా నేను ఓట్లు సీట్లు ఈ చిల్లర మాటలు నేను మాట్లాడను. నాదేమన్నా పాలసీ మేకింగ్ మీదే ఉంటుంది 99%. సో చాలామంది నాకు మన జన సైనికులే, నేను గత వీడియో ఏదైతే పీఠికాపురం మహోత్సవంలో 211 కోట్ల అభివృద్ధి చేశాను, అక్కడ కమెంట్స్లో కూడా ఒకళ్ళిద్దరు అన్న చిరంజీవి గారి మీద వీడియో పెట్టాడని చెప్పడం. తర్వాత నాకు ఎక్స్లో చాలా మంది డిఎం చిరంజీవి ఫ్యాన్స్ కానీ చిరంజీవి గారు జన సైనికులు వీడు వీడియో చేశాడు, వీడు వీడియో చేశాడు, చూడన్నా చూడన్నా చూడన్నా, చిరంజీవి గారి మీద అనవసరంగా వచ్చి పడుతున్నాడు వీడు అని చెప్పి అంటున్నారు. లేదా అతని ఎజెండా మీరు వదిలేసేయండి అంటే, లేదన్నా నువ్వు ఆ వీడియో చూడు అని చెప్తే కొన్ని క్లిప్స్ అంటే వీళ్ళు వేసారు, మా తమ్ముళ్ళు వేసింది, మా తెలుగు తమ్ముళ్ళు వేసింది కొన్ని వీడియోస్ చూసినప్పుడు చిరంజీవి గారు అసలు ఏమీ చేయనట్టు, మీ చిరంజీవి గారిని ప్రజాధనం వృధా చేసి విగ్రహాలు కడుతున్నట్టు అట్లాంటివి వీడు మాట్లాడాడు. సో మాట్లాడదాం, దాని గురించి స్పష్టంగా మాట్లాడదాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొంచెం హార్ష్గా ఉంటుంది. నేను ముందే చెప్తున్నా, చిరంజీవి గారి జోలికి వస్తే బొచ్చు ఏది లెక్క చేయను నేను. I'm not Chiranjeevi fan, కాకపోతే I have respect for Chiranjeevi, చాలా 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 రెస్పెక్ట్ ఉంది. నేను కూడా చిరంజీవి గారి సినిమాలు ఈ వీడియో చూసిన తర్వాత చిరంజీవి గారు కొన్ని సినిమాలు చూడడం జరిగింది. నేను సినిమాలు కాదు కానీ ఆ క్లిప్స్, వీడియో, ఆ సీన్లు కొన్ని అట్లా చూడడం జరిగింది. సో వీడి కౌంటర్ ఇస్తూ మనం మాట్లాడదాం, లేట్ చేయకుండా let's
ఆంధ్రప్రదేశ్లో కొన్ని దశాబ్దాలుగా రుద్దిన రుద్దుడికి ఒక 10 సంవత్సరాలుగా, 2009 నుంచి బ్రేక్ పడింది. 2009 దాకా పడిన బ్రేక్ ఏదైతే ఉందో, 2009 నుంచి పడిన బ్రేక్ ఏదైతే ఉందో, ఒక వ్యక్తి రుద్దుడిని కాస్త, ఇది కొణిదెల శివశంకర వరప్రసాద్ అలియాస్ చిరంజీవి గారిని రుద్దిన రుద్దుడు కాస్త అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక వ్యక్తిని రుద్దటం మొదలుపెట్టారు. ఆహా ఓహో అనుకుంటా, ఇది నా అభిమానం అన్నట్టు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
సరే, ఇక
ఫస్ట్ ఆఫ్ ఆల్ రుద్రుడు అంటే ఏంటంటే తెలుగు ప్రజల మీద రుద్దడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానీ చిరంజీవి గారిని కానీ మేమేమంటున్నాం, మాకిష్టం, మా చిరంజీవి మా పవన్ కళ్యాణ్ అంటున్నాం. మేము చిరంజీవి గారికి మీరు విగ్రహాలు కట్టాలి, పవన్ కళ్యాణ్ గారికి మీరు విగ్రహాలు కట్టాలి, తెలుగు జాతి ఈ ఓవర్ యాక్షన్ మేము చేయట్లా, అది మా వ్యక్తిగతం, ఓకేనా. మేం చేస్తున్నాం అంటే మా వాళ్ళు కానీ మేము కానీ మా ఇష్టం. ఇది రుద్రుడు కాదు. ఇది రుద్రుడు అంటే ఏంటంటే తెలుగు జాతి అందరికీ ఇది రుద్రుడు. తెలుగు జాతి అందరికీ అనట్లు మాకు అంటున్నాం, మాకు ఇన్ the sense fans, cinema అభిమానులకి, రాజకీయంగా ఇష్టపడిన అభిమానులు. మేము గెలిచిన తర్వాత మేము టూరిజం డిపార్ట్మెంట్ని రన్ చేస్తున్నప్పుడు అక్కడ తీసుకున్న కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, దుర్గేష్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, దాన్ని చిరంజీవి గారు ఎప్పుడో చేసేయడం, ఇవన్నీ నేను షాక్లో ఉండిపోయాను. అబ్బా ఇది ఎప్పుడో చేసి చిరంజీవి గారు అన్నట్టు. ఆయన చాలా పాలసీ మేకింగ్లో ఆయన ఎలా దోహదపడ్డాడని చెప్పి ఆయన గురించి తెలుసుకున్న తర్వాత my mind was blown. అందుకే చిరంజీవి గారికి నేను రాజకీయ అభిమానిని. ఈడి దెబ్బతో చిరంజీవి గారి పాటలు, డాన్సులు కొన్ని చూసి నేను చిరంజీవి గారికి సినిమా అభిమాని కూడా అయిపోయా. నేను యాక్చువల్గా మనశివశంకర వరప్రసాద్ సినిమా చూడలేదు, ఇప్పుడు వెళ్తాను సినిమాకి, ఈ వీడియో చేసి సినిమాకి వెళ్ళాలి ఇప్పుడు.
రుద్రుడు నుంచి మొత్తం రాజకీయాల్లోకి వచ్చేసిన తర్వాత రాజకీయాల్లో రుద్రుడు కూడా మన కామనేగా ఎలా అయితే చేశారో 2010 దాకా, ఆ తర్వాత నుంచి ఎప్పటిదాకా రాజకీయాల్లో కొద్దిగా అంటే హిట్లు లేకపోయినా అదే మన జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు అన్నయ్య అది అని చెప్పని మొత్తానికి ఏదో లేపుడు రుద్రుడు ఈ కార్యక్రమంలో మొత్తం కుటుంబం నుంచి 11-12 మంది క్రికెట్ టీం దింపేసి వాళ్ళందరూ కూడా ప్రతి ఆడియో ఫంక్షన్ లో పేర్లు చెప్పుకోవడాలు, ఈ సెల్ఫ్ డబ్బా, సొడబ్బా, ఈ డబ్బాలన్నీ కొట్టుకుంటూ రుద్దిన రుద్రుడికి ఎప్పుడైతే రాజకీయాలలోకి వచ్చిన తర్వాత మన చిత్ర విచిత్రమైన రంగులు బయటపడిన తర్వాత ప్రజలకు ఏమో మాత్రంగా ఓ మాదిరిగా అర్థమైంది.
రుద్దుడు జూనియర్ ఆర్టిస్టులు రుద్దుతున్నారు, జూనియర్ ఆర్టిస్టులు రుద్దుతున్నారు అంటే ఎందుకు రుద్దుతున్నారో తెలుసా జోసెఫ్? వాళ్ళు నీలాగా పని పాట లేకుండా ఉన్నాడు కాదు. వాళ్ళందరికీ మేము సినిమా సెక్టర్, ఫిల్మ్ సెక్టార్లో మేము ఎదగాలనుకున్నప్పుడు చిరంజీవి గారు చెయ్యి అందించారు. అందుకని వాళ్ళకి అంత ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నాకు జీవితం ఇచ్చిన మీద నాకు ఇష్టం ఉంటుందా, నాకు అభిమానం ఉంటుందా? అది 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 రుద్దడం కాదు, అభిమానం చూపించుకోవడం. సందీప్ రెడ్డి వంగ లాంటి నీకు పాన్ ఇండియా డైరెక్టర్, నాకు తెలిసి the best director now, spirit కూడా దుమ్ము లేచిపోయేలా వస్తుంది. అంత పెద్ద స్టార్ డైరెక్టర్ కూడా చిరంజీవి ఫ్యాన్, అంత పెద్ద స్టార్ డైరెక్టర్ కూడా. ఎందుకు at some point of time వాళ్ళు చిరంజీవి గారి దగ్గర నుంచి ఇన్స్పిరేషన్స్ ఎందుకు ఇన్స్పైర్ అయ్యాడో సందీప్ రెడ్డి వంగ చాలా స్పష్టంగా చెప్తారు. మాస్టర్ సినిమాలో చిరంజీవి గారు సిగరెట్ తాగుతూ నడుస్తూ వస్తుంటారు, is my inspiration. చాలా సీన్స్ నేను చిరంజీవి గారి సినిమా నుంచి తీసుకుంటా అంటాడు. ప్రశాంత్ నీల్ ఏమంటాడు, రీసెంట్ కొత్త డైరెక్టర్ KGF 2 మనకి జూనియర్ ఎన్టీఆర్ గారితో సినిమా తీస్తున్నాడు, డ్రాగన్ అనే సినిమా అది. ఆ సినిమా కూడా ఎందుకు ఆయన కూడా నాకు మాస్ అంటే చిరంజీవి సినిమా ఎందుకు మాస్ అనే ఒక ఆస్పెక్ట్ తీసుకొచ్చాడు జోసెఫ్, అందుకని ఇష్టం. తర్వాత ఇంకేమన్నా నువ్వు క్రికెట్ టీంని దింపాడు, క్రికెట్ టీంని దింపాడు, ఇంకొక టీంని దింపాడు అంటే నేను ఇప్పుడు క్రికెట్ టీంని పుట్టించాడో కూడా నేను మాట్లాడచ్చు, కానీ దరిద్రంగా ఉంటుంది, బాగోదు, అది చాలా అసహ్యంగా ఉంటుంది. సో క్రికెట్ టీం కాదు అది, వాళ్ళ ఫ్యామిలీ. నీ ఫ్యామిలీలో నువ్వు అనాథవా ఏంటి? మీ పిన్నీలు వాళ్ళు చచ్చిపోయారా? నీ పిన్నీలు కూతుర్లు పిన్నీలు కొడుకులు చచ్చిపోయారా? పంపతీసి వాళ్ళు లేరా? క్రికెట్ టీం వచ్చింది అన్నావు, క్రికెట్ టీం పుట్టించిన గురించి మాట్లాడుకుందాం నేను అంటే ఎంత అసహ్యంగా ఉంటుంది జోసెఫ్. మాట్లాడట్లా, జస్ట్ చెప్తున్నా, నీకు గుర్తు చేస్తున్నా. విమర్శకి ప్రతి విమర్శ రంజిత్ గారి దగ్గర నుంచి చాలా బలంగా వస్తుంది. తప్ప ఏడ్ చేస్తావు చెప్తున్నాను, ఏడ్ చేస్తావు.
ఇది 2000 సంవత్సరంలో బాలయ్య బాబుని ట్రాల్ చేయించడం దగ్గర నుంచి, తారక్ని బాబాయ్ అబ్బాయి ట్రాల్స్ దగ్గర నుంచి, ఇప్పుడు సొంత కుటుంబంలో ఉండే అల్లు అర్జున్ ట్రాల్ చేసేదాకా కూడా జరిగిన రుద్రుడు భాగంగా రుద్రుడు ప్రోగ్రామ్ లో, ఆ రుద్రుడు ప్రోగ్రామ్ లో ఎవరైనా మనకి ఆపోజిట్ గా నిలబడుతున్నారంటే
ఇప్పుడు పాయింట్ చెప్పాడు. ఏమన్నాడు జోసెఫ్ గారు, జూనియర్ అబ్బాయి బాబాయ్ జోక్స్ అని అన్నాడు. అంటే నువ్వు బాలయ్య ఫ్యాన్, నాకు క్లారిటీ వచ్చేసింది. సో మీ Balayya fans Joseph junior NTR గారిని ఎంత దారుణంగా తిట్టారు తెలుసా? తారక్ అంటున్నావు కదా నువ్వు, తారక్ని పాపం వాళ్ళు ఎంత దారుణంగా తిట్టారు తెలుసా బాలయ్య ఫ్యాన్స్. ఒకసారి క్లిప్ హెడ్ ఫోన్స్ పెట్టుకుని మీరు వినండి ఒకసారి.
వాళ్ళ అమ్మకి తాళి కట్టాడా లేదా? ఎందుకు హరన్న పెళ్ళాం అయితే అది ముండా లంజా సెకండ్ సెటప్ ఉంచుకున్నది, ఉంచుకున్నది.
అరన్నకి హరన్నకి ఉంచుకున్నది ఉంపుడు కత్తా.
తప్పుడు లంజా. మొగుడున్నాడు అసలు హరన్నకు అప్పటికి భార్య ఉందని తెలుసు, పిల్లలు ఉన్నారని కూడా తెలుసు. ఆయనతో పడుకొని ఆయనతో పాటు మోహన్ బాబుతో కూడా ఆహ్వానం హోటల్లో పడుకుందంటే ఆ లంజ ఏంటి? ఆ లంజకు పుట్టినోడు ఏంటి? లంజకు పుట్టినోడు లంజా కొడుకు.
అసలు ఆ భాష ఎవరన్నా మాట్లాడగలరా? జూనియర్ ఎన్టీఆర్ గారు అంత దారుణంగా ఎక్సెప్ట్ బాలయ్య ఫ్యాన్స్ ఎవరన్నా తిట్టగలరా? చిరంజీవి ఫ్యాన్స్ తిట్టారా వాళ్ళని? రామ్ చరణ్ ఫ్యాన్స్ తిట్టారా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తిట్టారా? అంత దారుణాతి దారుణంగా వాళ్ళ తల్లిని నిందించడం ఏంట్రా జోసెఫ్గా? సిగ్గు లేకుండా ఎల్లో షర్ట్ వేసుకుని వచ్చేసావా లేకి నా కొడక? ఇది దీని మీద వీడియో చేయు ఒకసారి. ఇప్పుడు అల్లు అర్జున్ని తిడుతున్నారు Pawan Kalyan fans, mega fans అని నువ్వు అంటున్నావు కదా, అది మాట్లాడావు కదా, ఇప్పుడు దీన్ని మాట్లాడు. తారక్ వాళ్ళ తాతగారి వర్ధంతికి, రామారావు గారి వర్ధంతికో జయంతికో అక్కడ బ్యానర్ కడితే ఆ బ్యానర్ పీకించేశాడు. బాలయ్య స్వయంగా చేశాడు. బాలయ్యే స్వయంగా బ్యానర్ పీకి, ఇంతకన్నా దరిద్రం ఎక్కడ ఉంటుంది? ఎంతకన్నా వరస్ట్ ఎక్కడ ఉంటుంది? ఇంత వరస్టా? అయితే దీన్ని చేయ వీడియో చెయ్యవు. ఇంకోటి ఏంటన్నా, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మెగా ఫ్యామిలీ నిజస్వరూపం తెలిసింది. వావ్! చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు that was the first time. అనుభవం లేదు వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కాదు, అది పెద్దగా వాళ్ళ కమ్యూనిటీ కూడా నార్మల్ కమ్యూనిటీ. అప్పటిదాకా చాలా మంది ఉన్నా కూడా అంత బలమైన నాయకులు ఆ కమ్యూనిటీ నుంచి రాలే. ఫస్ట్ థింగ్, చిరంజీవి గారి మీద వేసిన నిందలు, రక్తం అమ్మేసుకున్నాడు, చిరంజీవి గారు టికెట్లు అమ్మేస్తున్నాడు, ఇట్లాంటి నిందలు వేసిన తర్వాత ప్రజలు అప్పట్లో ఈ ఎల్లో మీడియా తప్ప వేరే మీడియా లేకపోయేసరికి ప్రజలు దాన్ని గుడ్డిగా నమ్మేశారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చిరంజీవి గారు ఇంత మోసం చేశారు, పవన్ కళ్యాణ్ కూడా ఇదే చేస్తాడు, మోసం చేస్తాడు, పార్టీ అమ్మేసి వెళ్ళిపోతాడు ఇట్లా అనుకున్నారు అందరూ. కానీ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో కౌలు రైతు భరోసా యాత్ర చేయడం, చచ్చిపోయిన రైతు కుటుంబాలకి తన సొంత సంపాదించి డబ్బులు ఇవ్వడం, తర్వాత మీకు భవన నిర్మాణ కార్మికులకి పాపం వాళ్ళకి పనులు లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి అన్నదానం చేయడం, అదే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా కష్టం ఉందని చెప్పి వాకిలు తడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, ఇవన్నీ సోషల్ మీడియా పుణ్యమని బయటకు వచ్చేసాయి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము ఊరుకోం కదా, మా పనే అది. మేము ఏం చేస్తాం, పవన్ కళ్యాణ్ గారు ఏ మంచి చేసినా ప్రజలకు చెప్పాలనుకుంటాం మేము. ఎందుకంటే we have seen failure of Prajarajyam, దానివల్ల అక్కడ చాలా నష్టపోయాం. అది జరగకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఆ తప్పు జరగకూడదని చెప్పి మేము చేసాం. ప్రజలు మమ్మల్ని నమ్మారు. దీని గురించి పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన నిజ స్వరూపాలు ఏ స్వరూపాలు తెలియలేదు. సొంత డబ్బుతో రా నా కొడక నువ్వు మొత్తం తవ్వురా, ఇండియా మొత్తం తవ్వు, ప్రపంచం మొత్తం తవ్వు, మొత్తం ఏపీ హిస్టరీ అంతా తీసుకో, సొంత డబ్బుతో ప్రజలకి సేవలు అందిస్తున్నవాడు ఎవ్వడు అంతే. ఫస్ట్ పవన్ కళ్యాణ్ అని వస్తుంది, ఫస్ట్ వచ్చేది ఆయన పేరు. నువ్వు ఇంత సంపాదిస్తున్నావు, నువ్వు ఎంత పెడుతున్నావు ప్రజలకి, ప్రజల కోసం వచ్చానంటున్నావు, నువ్వు ఎంత పెడుతున్నావు అని అడుగు. ఎవరి దగ్గర సమాధానం ఉండదు. పవన్ కళ్యాణ్ ఇస్తున్నాడు. ఆయన శాలరీ కూడా పిఠాపురంలో ఉన్న 42 అనాథ పిల్లలకు 5,000 చొప్పున ఇచ్చేస్తున్నాడు. Only Pawan Kalyan, only Pawan Kalyan. అందుకు రాజకీయాల్లోకి వచ్చారు, అందుకు రాజకీయాల్లో సక్సెస్. అది
వాళ్ళ సినిమాలు వచ్చినాయి అంటే మాత్రం ఏదో అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే చెప్తాను, ముందుకు వెళ్ళి చెప్తాను. ఇప్పుడు చూడండి, మన శంకర వరప్రసాద్ అని ఒక సినిమా వచ్చింది, రైట్? దీన్ని బేస్ చేసుకుని విపరీతమైన రుద్దుడు, మామూలు రుద్దుడు కాదు.
ఓ
ఏంటి, ఇది కదా బాస్ is back. ఎన్నిసార్లు బ్యాక్ అవుతాడు బాసు?
ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అవుతాడు. నీకెందుకు వచ్చింది నొప్పి? గుద్ద మూసుకుని నీ పన్ను చూసుకో. ఇంకో 20 సార్లు బ్యాక్ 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 అంటారు. ఏంటి దానివల్ల రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏంట్రా జోసెఫ్గా? రాష్ట్రానికి వస్తున్న నష్టం ఒక విగ్రహం కట్టడం వల్ల వస్తుంది ఆర్థికంగా. ఆ నష్టాన్ని ఎందుకు నీకు గుదలో దమ్ముంటే మాట్లాడవు దాని గురించి, మాట్లాడవు దాని గురించి మాట్లాడు. నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా, మాట్లాడవు దాని గురించి. అదిరా సమస్య, రాష్ట్ర సమస్య. చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవి గారు my boss is back అని ఎప్పుడో ఇప్పుడు 60 ఏళ్ళు 50 ఏళ్ళు ఉన్నోళ్ళు మా చిన్నప్పుడు ఇలా చూసి చూసాం చిరంజీవి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం అంటే ఆ బాస్ is back అని ఎవడో ట్విట్టర్లో ఒక ట్వీట్ పెడతారు, ఎవరో ఇన్స్టాగ్రామ్లో ఈ వాట్సాప్ అంకుల్ వచ్చి ఏదో వీడియో పెడతారు, నేను చిన్నప్పుడు చూసా చిరంజీవి గారిని మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా ఇలా అని చెప్పి. చంటబ్బాయి లాగా ఉన్నాడు, ముఠా మేస్త్రిలో చిరంజీవి గారు ఉన్నట్టు నాకు తెలియదండి, నేను సినిమా చూడాలి ఇంకా చూడాలి, అలా ఉన్నాడని చెప్పి ఎవరో పెడతారు. అది సమస్య. ఏం బతుకురా, పెంట తినే బతుకు నువ్వు.
ఎన్నిసార్లు బ్యాక్ అవుతాడు బాసు మాకు అర్థం కావట్లా. ఒకటి, రెండు, సినిమా చూడాల. నేనైతే సినిమా చూడాల. సినిమా చూసి
ఎలకో ఎలక ఎలక ఎలకో ఒర్రే పొరపాటు కూడా ఎలకో, థియేటర్ దగ్గరికి చొప్పెట్టి కూడా వేస్తారు వాళ్ళు, మామూలు కొట్టరు. నువ్వు కనబడ్డావు అనుకో చిరంజీవి సినిమా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఎలకో, పొరపాటు ఆ థియేటర్లో ఆ సినిమా ఆడుతున్న అక్కడికి ఎలకో, వాళ్ళకి ఈడే అని డౌట్ వచ్చినా కూడా చాలు, కింద కాయలు కోసి చక్కెర నీళ్ళు పోసి చేమంతో కురికి కరిపిస్తారా. కింద సీట్ ఉంది కదా, ముళ్ళు పెట్టి ఆడ కూర్చోబెట్టి నువ్వు ఆ అని అంటావు కదా, నోట్లో రాడేస్తావు. వద్దు ఎలకో, హింసించి హింసించి చంపేస్తారు నేను వాళ్ళు. ఎందుకంటే you have abused their family. Chiranjeevi గారి ఫ్యామిలీని నువ్వు అబ్యూజ్ చేసినంత ఎవరు చేయలా. పవన్ కళ్యాణ్ గారి భార్య మీద నన్ను లైవ్ పెడతానన్నావు, ఇంక నువ్వు ఎవరి భార్య మీద లైవ్ పెడతానని చెప్పి నీ ఫ్యామిలీలో నీ పిల్లల వరకు అందరినీ లేపేస్తారు. మేము చెయ్యం, చిరంజీవి గారి ఫ్యాన్స్ చాలా ప్రాబ్లం, అవేం చేయట్లా. ఏం చేయకపోయినా చేశారు అని రాజశేఖర్ లాంటి అటాక్స్ ప్రొజెక్ట్ చేశారు తప్ప అక్కడేం జరగలా నిజానికి.
ఈ రుద్రుడేంటి అంటున్నా, ఏ బాలబాబు బొమ్మలు పెట్టి చూడండి. అంటే ఇప్పటికీ కూడా సినిమా ఇండస్ట్రీని యాదో ఏం చేయలేదు. ఏంటి రుద్రుడు ఎప్పుడు వెళ్ళటం? మొన్న అఖండ 2, అంతకుముందు డాకు మహారాజు, అంతకుముందు భగవంత్ కేసరి, అంతకుముందు అఖండ, ఇట్లా వరుసగా వరుస పెట్టి వీరసింహారెడ్డి, వరుస పెట్టి సినిమాలు దాదాపు 5-6 సినిమాలు హిట్లు కొట్టిన నందమూరి బాలకృష్ణ బాలయ్యబాబు ఏంటి? అంటే 6 సినిమాలు 5 సినిమాలు వరుసగా ఈ ఏజ్ లో హిట్ కొట్టినోడేమో ఒక్క సినిమా ఏదో
ఇక్కడ ఏమైందంటే జోసెఫ్, అన్ని సినిమాలు హిట్ కొడుతున్నారు కదా, కానీ అక్కడ లాసెస్ ఉన్నాయి. నేను ఈ ఇంటర్నెట్లో చూసిందే, చిరంజీవి గారి సినిమా ఫ్లాప్ అయిపోయాయి కదా, నీకు గ్రాస్ 100 కోట్లకి తగ్గట్లా, అది రీమేక్ అవు ఫ్లాప్ అవు. నాకు ఇదే నీకులాగే నేను షాక్ అయిపోయినా, ఇదేంట్రా ట్విస్ట్ ఇది, చిరంజీవి గారు ఇప్పుడు హిట్ కొట్టారు, ఇప్పుడు అయిపోయింది, కొత్త హీరోలు చాలా మంది వచ్చారు, చిరంజీవి గారిని ఎందుకు చూస్తున్నారు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అని చెప్పి నేను నీలాగే షాక్లో ఉన్నా. ఆ షాక్లో ఉంటే నాకు క్లారిటీ వస్తుంది ఇప్పుడు.
2017లో వచ్చిన ఖైదీ నెంబర్ 150 16-17లో వచ్చింది. అంటే పుష్కర కాలం దాదాపు 10 సంవత్సరాలు 14 సంవత్సరాలు పుష్కర.
అవును అది కదా, 12 అప్పుడు ఎప్పుడో కొట్టాడు హిట్, మళ్ళీ హిట్ కొట్టలా, మళ్ళీ ఇప్పుడు వచ్చింది సినిమా హిట్ కొట్టేశాడు. అప్పుడెప్పుడో 2013లో అత్తారింటికి దారి వచ్చింది, నాకు అప్పటికి పెళ్లి కూడా అవ్వాలా. 2025 ఇప్పుడు నా కొడుకు, 2025 నేను అత్తారింటికి దారి 6 అడుగుల బుల్లెట్కి ఎలా డ్యాన్స్ చేస్తున్నానో నా కొడుకు 2025 ఓజీ సినిమాకి అలా డాన్స్లు వేస్తున్నాడు. నేను నీలాగే షాక్లో ఉన్నా జోసెఫ్గా. ఇప్పుడు చిరంజీవి గారి సినిమా ఇప్పుడు వచ్చింది, ఖైదీ నెంబర్ 150. ఖైదీ నెంబర్ 150కి నాకు కొంతమంది స్నేహితులు, వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు ఎగురుతున్నారు ఆ పాటకి. ఎగ్జాక్ట్లీ ఇలాగే ఓ 15 years back Indra సినిమాలో ఆ పాటలకి మేము ఎగిరేవాళ్ళం అని చెప్పి మా వాడు చెప్తున్నాడు. అంటే షాకు అది అలా ఎలా కంటిన్యూ చేయగలుగుతున్నారు చిరంజీవి, అదే నాకు అర్థం కావట్లా.
పక్కన పెట్టండి. దాదాపు ఒక దశాబ్దం పాటు ముక్కి ములిగి ముక్కి ములిగి యావరేజ్ ఫ్లాప్ యావరేజ్ ఫ్లాపుల్లో కొట్టుకుంటారు.
అది అది కదా,
పట్టుమని ఒక్క సినిమా యావరేజ్ అయిందో
ఒక్క సినిమా యావరేజ్ తో 84 గ్రాస్ ఏంట్రా, మరి ప్రీమియర్స్ 1.5 మిలియన్ ఏంట్రా? అఖండ 2 అని సీక్వెల్, హిందూయిజం, హిందుత్వ, సనాతన ధర్మ, రైట్ వింగ్, పక్కా హిట్ కాంబో, ఒరే 208 రా అక్కడ దానికి ప్రీమియర్స్. ఇదే నాకు షాకింగ్ గా ఉండేది, సీరియస్ గా చెప్తున్నా. అన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ, ఏమీ లేదు. రొటీన్ రోట కామెడీ, అనిల్ రావిపూడి మామూలు కామెడీ. అసలు ఇక్కడ ఇంకా మనకు పోటీకి చాలా సినిమాలు వచ్చాయి, మళ్ళీ 2-3 సినిమాలు పోటీలో ఉన్నాయి ఇక్కడ. అయినా 1.5 మిలియన్ ఆ టికెట్లు, ప్రీమియర్స్, ఇది ఎక్కడ ట్విస్ట్ ఇది అని నేను షాక్ లో ఉన్నా. నీలాగే జోసెఫ్ గా సేమ్ నీలాగే నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుందిరా ఆ ఎల్లో షర్ట్ తప్ప.
లేదో మళ్ళీ అమ్మ రుద్రుడు రుద్రుడు ఏంటి రుద్రుడు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రుద్రుడు కావాలేంటి?
రే నీకు మళ్ళీ చెప్పా, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద రుద్దడం అంటే ఏంట్రా అంటే తెలుగు జాతి ఈ బ్రాండింగ్ ఉంది చూసా, ఇది తెలుగు జాతి ఆత్మగౌరవం చిరంజీవి మేము అనట్లా. మేమేమంటున్నాం, బాస్ is back. Boss అంటే మా బాస్, అందరికీ బాస్ కాదు, మా బాస్, మా చిరంజీవి, మా, ఓకేనా? అందరికీ కాదు, ఆంధ్ర చిరంజీవి, మా చిరంజీవి బ్యాక్ అంతే. దానికి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఒరే నువ్వు దానికే ఏడిస్తే ప్రజా డబ్బులు ఖర్చు పెట్టి 1700 కూడా ఎవరు బాబు సొమ్మని చెప్పి ఖర్చు పెడుతున్నారా? ఎస్పీవి కింద విగ్రహం కడతారా? పని పట్టలేదా? దీని గురించి వీడియో చేయరు ఒకసారి నువ్వు చూస్తా.
గ్రేస్ అంటారు, డాన్స్ అంటారు, ఏంటి ఆ గ్రేస్ ఏంటి? కనపడట్లేదా డాన్స్?
అరే సూపర్ పాయింట్లు ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తా. దయచేసి నందమూరి అభిమానులు అఫెండ్ అవ్వకండి. ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తా చూడాలి. చూసారా? ఇప్పుడు ఇంకో వీడియో ప్లే చూసారా? అది గ్రేస్ అంటే జోసెఫ్ గా. నాకు ఒకసారి ఎప్పుడైనా అంటే సింగిల్ గా కూర్చుని ఉన్నప్పుడు మామూలుగా ఇట్లా ఈ రాసే, మనకి రాసే అలవాటు ఉంది, పేపర్ పెన్ పెట్టుకుని రాస్తూ ఉంటాం కాబట్టి.
నేను రాస్తున్నప్పుడు ఒరే నిజంగానే చిరంజీవి గారు అనే వ్యక్తి లేకపోతే మనకి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ లా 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 లకోట అంటారు కదరా అని అనిపిస్తుంది నాకు ఒకసారి. బ్రేక్ డ్యాన్స్ తీసుకొచ్చాడు. శుభలేఖ రాసుకున్నాను ఒక పాట ఉంటుంది, ఆ పాట చూసిన ఏంట్రా ఇలా ఉంది. మళ్ళీ ఇదే కొదమ సింహంలో star star mega star star అని ఉంటుంది. అన్నిటికన్నా మించింది అమలాపురంలో నీకు ఏం కావాలా అని ఉంటుంది. రోడ్ ఎల్లుడు ఆ పాట ఉంటుంది. ఏ డ్యాన్స్ మాస్ కదరా అసలు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈయన చిరంజీవి గారి డ్యాన్సులు చూస్తుంటే, ఇప్పుడు మన యంగ్స్టర్స్ చూస్తుంటే యంగ్స్టర్స్ కింద పడిపోతారు, పైకి లేస్తారు, అలా ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఏం లేదు, నాకు తర్వాత అర్థమైంది అంటే కొన్ని ఇది చూస్తాను. అంటే ఖైదీ 150లో ఐటమ్ సాంగ్లో చిరంజీవి గారు అలా నడుచుకుంటూ వస్తారు, అదే ఓపెనింగ్ షాట్ అది. చూడండి, అది శంకర్ దాదా నడుచుకుంటూ వస్తారు చూడండి.
వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు.
అయ్యా, మళ్ళీ ఏంట్రా?
కాలేజ్ ఇటే.
ఓ, మొదటి రోజు కదా టెన్షన్. వస్తానరా.
స్టైల్ స్టైల్
అన్న, స్టైల్ స్టైల్ అన్నా.
చిరంజీవి బాడీలోనే డాన్స్ ఉందని నాకు అర్థం. తర్వాత ఆయన నడిస్తే అది డాన్స్ లా కనిపిస్తుంది అని మనకు అనిపిస్తుంది, నాకు అనిపించింది. అది గ్రేస్ అంటారు జోసెఫ్. గ్రేస్ అంటే <laughs> ఇది కాదు, గ్రేస్ అంటే ఇది, గ్రేస్ అంటే చిరంజీవి గారు జస్ట్ నడుచుకుంటూ వస్తే ఒక డాన్స్ లాగా బాడీ ఊహించి చూసావా అది.
అతను పెద్ద మనిషి, వయసు అయిపోయింది. తాతగారు, చిరంజీవి తాతగారు.
బిళ్ళలు వేసుకోవట్లేదు కదా తాతగారు, ఏంటి బిళ్ళలు వేసుకోవట్లా. ఇప్పటికీ కూడా యంగ్ యంగ్ హీరోస్ కి పోటీ ఇచ్చేలా ఉన్నాడు. రామ్ చరణ్ పక్కన నిలబడితే రామ్ చరణ్ కి అన్నలా ఉన్నాడు, తండ్రిలా లేడు. ఓకేనా? ఓ రంగా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నదని పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి గారిని పక్క పక్కన పెట్టేవనుకో, పవన్ కళ్యాణ్ గారు తమ్ముడులా ఉన్నాడు చిరంజీవి. తాత కాదు జోసెఫ్, వయసు పెరిగింది, ఆయన ఫిజికల్ స్ట్రెంగ్త్ కాదు, ఆయన లుక్స్ కాదు.
నాకు ఎక్కడ అంటే చూసి నవ్వు వచ్చిందంటే, బాలయ్యబాబు బొమ్మ పెట్టి, ఈ చిరంజీవి బొమ్మ పెట్టి పక్కన, ఈ శివశంకర ప్రసాద్ బొమ్మ పెట్టి చూసారా ఎన్ని సంవత్సరాలైనా టాలీవుడ్ ఎప్పుడు పడింది మనకి సినిమా హిట్?
ఒరే
2009 తర్వాత ఏమో రాజకీయాలు అని చెప్పని తప్పు చేసుకున్నాం.
ఓకే,
మళ్ళీ ఐదు కుదరలా. 2015కి వచ్చాం మళ్ళీ బయటికి వచ్చి ఆ ఖైదీ నెంబర్ 150 మూవీ, అది కూడా డబ్బింగ్ మూవీ.
సరే, ఆ దాంతోనే కొట్టాము 100 కోట్ల షేరు. చెప్పు.
మనకైనా మన తమ్ములం గారికైనా సరే డబ్బింగ్ మూవీ లేకపోతే
ఆ దబాంగ్ మర్చిపోయేలా గబ్బర్ సింగ్ ఎలా తీసాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మా హరీష్ శంకర్ గారు, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఆయన కూడా ఎలా తీసాడో అని ఆలోచిస్తున్నా నేను కూడా.
ఎక్కడుంది కెరియర్? ఎక్కడుంది బాలయ్య బాబు డబ్బింగ్ మూవీ ఏముంది? ఇక మొత్తం లిస్ట్ తీసుకుంటే అసలు కొన్ని సంవత్సరాల పాటు నెంబర్ వన్ పొజిషన్ ఏడుంది? ఎవరు చెప్తున్నారు? ఈ వృద్ధుడు ఏంటి నెంబర్ 1 పొజిషన్ ఏంటి?
చెప్తా నెంబర్ 1 పొజిషన్ అడిగావు కదా, చెప్తా చూడు. చిరంజీవి ఫ్యాన్స్ ఇచ్చిన డేటా బాబు ఇది.
ప్రీ రిలీజ్ మనకి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో highest first 1 crore Kodama Simham, first 2 crore Gang Leader, first 3 crore Gharana Mogudu, first 5 crore Muta Mestri, first 20 crore Indra, first 25 crore Stalin. తర్వాత ఫస్ట్ వీక్ షేర్స్ లో ఫస్ట్ 1 క్రోర్ కొట్టింది ఘరానా మొగుడు, ఫస్ట్ 3 క్రోర్ కొట్టింది బిగ్ బాస్, ఫస్ట్ 5 క్రోర్ కొట్టింది మృగరాజు, ఫస్ట్ 10 క్రోర్ కొట్టింది ఠాగూర్. ఇందులో Mrugaraju Bigg Boss disaster, ultra disaster ఆయన కొట్టేశాడు. ఓకేనా? తర్వాత ఫస్ట్ టైం 5 క్రోర్ షేర్ కొట్టింది యముడికి మొగుడు, ఫస్ట్ టైం 10 క్రోర్ షేర్ కొట్టింది ఘరానా మొగుడు, ఫస్ట్ 25 క్రోర్ షేర్ కొట్టింది ఇంద్ర, ఫస్ట్ 100 క్రోర్ షేర్ కొట్టింది మొన్న 2017లో రా నువ్వు చెప్తున్నావు జోసెఫ్ గా ఖైదీ నెంబర్ 150 సినిమా. ఓకేనా? తర్వాత 100 డేస్ 10 సెంటర్స్ లో ఫస్ట్ టైం 100 డేస్ ఆడింది అత్తకి మొగుడు అమ్మాయికి మొగుడు, 30 సెంటర్స్ లో ఫస్ట్ టైం 100 డేస్ ఆడింది గ్యాంగ్ లీడర్, 40 సెంటర్స్ లో ఫస్ట్ టైం 100 డేస్ ఆడింది హిట్లర్, 60 సెంటర్ లో ఫస్ట్ టైం 100 డేస్ ఆడింది చూడాలని ఉంది ఇంద్ర, ఫస్ట్ టైం 100 డేస్ ఆడింది 125 సెంటర్స్. ఓకేనా? తర్వాత ఫస్ట్ టైం ఇండియాలో 1 క్రోర్ రెన్యూమరేషన్ తీసుకుంది ఆపద్ బాంధవుడు అనే సినిమాకి. సూపర్ సినిమా చూడండి, చాలా బాగుంది. పవన్ చిరంజీవి యాక్షన్ చూడాలని ఉంది 3 కోట్లు. ఇంద్ర ఫస్ట్ 5 క్రోర్ అదే, ఫస్ట్ 6 క్రోర్ అదే, ఫస్ట్ 7 క్రోర్ అదే. ఇంద్ర ఇండియాలోనే టాక్ అయిపోయింది అప్పుడు. అది talk of the town, talk of the country, town కాదు, టాక్ ఆఫ్ the country అయిపోయింది అది. ఇండియా నేను అనేది రే నా కొడక జోసెఫ్ గా వినిపిస్తుంది కదా కాదు. ముఠామేస్త్రి టైంకి చిరంజీవి గారికి దాదాపు 5000 ఫ్యాన్స్ అసోసియేషన్ ఉండేది. అప్పట్లో రజనీకాంత్ గారికి కూడా అన్ని ఫ్యాన్స్ అసోసియేషన్స్ లేవు. నైజాంలో 30 సార్లు హైయెస్ట్ రికార్డ్ పెట్టిన ఘన చరిత్ర మెగాస్టార్ చిరంజీవిది. 8 సార్లు కూడా చాలా మంది హీరోస్ పెట్టలేకపోయారు. తర్వాత హైదరాబాద్ సిటీలో 36 డైరెక్ట్ మూవీస్ 100 డేస్ ఆడే ఓన్లీ చిరంజీవి గారికి మాత్రమే, ఆయనకి మాత్రమే చెల్లిన రికార్డ్ అది. తర్వాత only South Indian actor Oscars కి పిలువబడ్డ, ఇన్వైట్ చేయబడ్డ only South Indian actor Chiranjeevi garu. అదే చిరంజీవి గారికి only Telugu film actor who got 7 Filmfare awards. రా రోజుగా వింటున్నా కదా. తర్వాత చిరంజీవి గారికి 9 ఇండస్ట్రీలు ఉన్నాయి. బాలయ్యబాబు గారికి ఎంత ఉందో తెలుసా? 3. సీనియర్ ఎన్టీఆర్ గారికి ఎంత ఉందో తెలుసా? 5. ఎవడరా నెంబర్ 1 హీరో? ఆఫర్ నా కొడక. ఇది నెంబర్ 1 స్టేటస్ ని చిరంజీవి గారు 40 ఏళ్ళు కూర్చోబెట్టింది. అంతేకాదు 1987 to 1992 consecutive industry hits. అంటే ఈ ఇయర్ ఒక ఇండస్ట్రీ హిట్, ఈ ఇయర్ ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఈ year Gabbar Singh, next year Attarintiki Daredi, next year OG, అలా పడింది అనుకుంటున్నాను. వరుస పెట్టి ఇండస్ట్రీ మనకి ఎలా ఉంటుంది, మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? జెన్సీని అడుగుతున్నా. అలా చిరంజీవి ఫ్యాన్స్ 1980s లో చూసారు దాన్ని. తర్వాత హ్యాట్రిక్ ఇండస్ట్రీస్ కొట్టిన ఓన్లీ హీరో మెగాస్టార్ చిరంజీవి. ఆయన రా నంబర్ 1 హీరో, జోకర్ నా కొడక. అందుకే నెంబర్ 1 హీరో రా. ఇది రుద్దుడు కాదు, రియాలిటీ. ఇది రుద్దుడు కాదు, రియాలిటీ. అలా అదిరా చిరంజీవి అంటే. అందుకరా నంబర్ 1. మళ్ళీ రే పలుకు చెప్తున్నా, రే చిరంజీవినే నంబర్ 1. నేను చిరంజీవి ఫ్యాన్ కదా, అయినా చెప్తున్నా చిరంజీవిదే number 1. Boss is back, వస్తనే ఉంటాడు. ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు వస్తాడు. రాజకీయాలు అంటావా, ఆయన చేతనైనంత చేశాడు. టూరిజం మినిస్టర్గా ఆయన చేతనైనంత చేశాడు, చేయగలిగాడు. జీడిపిని రేట్ గ్రోత్ వైపు తీసుకెళ్ళగలిగాడు. ఎర్న్ వైల్ లెర్న్ అన్న ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. హైజీన్ మెయింటైన్ చేయాలి టూరిజం సెక్టార్లో అని చెప్పి ఒక ప్రాసెస్ని, క్లీన్ ఇండియా ఒక స్కీమ్ని ప్రవేశపెట్టాడు. ఇట్లాంటివి ఆయన పొలిటికల్ అచీవ్మెంట్స్ చాలా ఉన్నాయి. నేను త్వరలోనే నా కొడకలారా ఎవరెవరైతే చిరంజీవి గారు రాజకీయంగా ఫెయిల్ అండి అని అంటారో ఆ లేబర్ నా కొడుకులకి చెప్పు తెగిపోయేలా కొట్టేలాగా నేను త్వరలోనే వీడియో పెడతా, ఓకేనా? ఆ వీడియో ఎప్పుడు కావాలనేది మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే నేను పెడతాను. నేను నా టార్గెట్ ఆగస్టు 22 అలా అనుకుంటున్నాను. బట్ లేదు లేదు అంతా మేము వెయిట్ చేయలేమంటే నేను మేబీ నెక్స్ట్ మంతే చేసేస్తాను. అది ఇప్పుడు చెప్తున్నా, I'm not a Chiranjeevi fan, కానీ నేను చెప్తున్నా జై చిరంజీవ. చెప్పండి కమెంట్లో అందరూ అది. జై జనసేన, జై హింద్.